హాయ్ అండి. హైకోర్టు ధర్మాసనం రఘునందన్ రావు గారు, మన్మథరావు గారు, వీళ్ళిద్దరి ధర్మాసనం చాలా గొప్పగా, ఎందుకంటేనండి ఎందుకు గొప్పగా అని ఎందుకు అనాల్సి వస్తుందంటే, అన్యాయంగా అరెస్ట్ అయిపోయి అవస్థలు పడిపోయి ఎక్కడెక్కడో ఎక్కడెక్కడో అర్ధరాత్రి పూట అర్ధరాత్రి టైంలో అరెస్ట్ అయిపోయి, తర్వాత ఏంటంటే ఆ అరెస్ట్ అవటానికి ముందు ఆ తర్వాత వందల కిలోమీటర్లు ఎన్నో ఎన్నో కిలోమీటర్ల దూరాలు ప్రయాణాలు చేయటం, ఇవన్నీ చూస్తుంటే ఏంటంటే చాలా బాధ కలిగిస్తూ ఉంటుందన్నమాట. సరే, తప్పు చేస్తే తప్పకుండా దండించాల్సిందే, కానీ ఏంటంటే ఈ న్యాయమూర్తుల దృష్టిలో మాత్రం అది తప్పుగా అనిపించలేదు. ఎందుకు అంటే వ్యంగ్యంగా రీల్స్ చేసేస్తే వాళ్ళని పట్టుకుని వెళ్ళిపోతారా, వాళ్ళు ఏమన్నారా, వాళ్ళు ఏముంది అట్లా అనుకుంటే అట్లా చేస్తే కనుక ప్రతి సినిమా నటుడిని ప్రతి ఒక్క నటించే వాళ్ళని, ఆ సినిమా తీసే వాళ్ళని, ఆ సినిమాకి సంబంధించిన వాళ్ళని కూడా అరెస్ట్ చేయాలి. మరి అట్లా చేస్తున్నారా, అట్లా కుదురుతుందా అసలు? అరెస్టు అర్ధరాత్రి వేళ ఒక ఎన్నో కిలోమీటర్లు కర్నూలు నుంచి పరుగులు పరుగులు తీసుకుంటూ వెళ్ళిపోవటం ఏంటి అక్కడికి? తర్వాత అక్కడికి వెళ్ళిపోయి 9 గంటలు ప్రేమ్ కుమార్ అనే అరెస్టు గురించి మాట్లాడిన కేసు అండి అది. 9 గంటల ప్రయాణం చేసి అర్ధరాత్రి ఆయన అరెస్ట్ చేయాల్సిన అవసరం ఏముంది అని గద్దించారు. ఆయన ఎక్కడికన్నా పారిపోతున్నాడా? సో అదండి, అందుకని చాలా న్యాయం ధర్మం నడుస్తుంది అని అనటానికి ఒక రకమైన మొన్న మనం ఈ యశ్వంత్ వర్మ గురించి మాట్లాడుకున్నాం. అట్లాంటి వాళ్ళని చూస్తున్నప్పుడు ఇంకా కొంతమంది గాలి జనార్దన్ రెడ్డి గురించి కేసుల్లో వాళ్ళ గురించి కూడా మాట్లాడుకున్నాము. ఎవరైతే జడ్జి ఉన్నాడో ఆయన ఆత్మహత్య చచ్చిపోయాడు, ఆత్మహత్యలాగా అనుకున్నారని ఇవన్నీ చెప్పుకున్నాం మనం. ఇలాంటి జడ్జిలు, ఇలాంటి మ్యాజిస్ట్రేట్స్లు ఉన్న తరుణాలు కనిపిస్తున్న తరుణంలో ఏంటంటే ఇలాంటి గొప్ప గొప్ప న్యాయమూర్తులు ఏంటంటే ఒక ఏంజల్స్ లాగా, అంటే ఆకాశం నుంచి దిగి వచ్చిన దేవదూతల్లాగా కనిపిస్తూ ఉంటారన్నమాట. కాబట్టి ఏంటంటే వాళ్ళని నిజంగానూ వాళ్ళకి ఎప్పుడు కూడాను జాతి ఎప్పుడు రుణపడిపోతూ ఉంటుందండి. అయితే వాళ్ళు ఏం చెప్తారంటే 300 అరెస్ట్ టైంలో ఏదో 300 రూపాయలు దొరికినాయి అంటున్నారు, ఇదేంటి అని విస్మయం చేసింది. పోలీసులు తప్పుల మీద తప్పులు చేస్తున్నారు, ఇలా చేస్తే కఠినంగా వ్యవహరించాల్సి వస్తుంది. పైగా ఇంకోటి ఏంటంటే ఏదో ఇది ఒక సమస్యలాగా చెప్పి తెచ్చి ఏదో ఒక్కొక్క కేసులు వస్తున్నారు, మాకు బీపీ పెంచుతున్నారు. నిజంగా సాక్షాత్తు న్యాయమూర్తులు చెప్తుంటే నిజంగాను మన దేశం కానీ, మన న్యాయ వ్యవస్థ కానీ, మన పోలీసు వ్యవస్థ ముఖ్యంగా ఎటు పోతున్నది అనేది కూడా మనకు అర్థం కాదనమాట. ఏదో పెద్దల మెప్పు కోసం పనిచేస్తుంటే చేస్తే సమస్య వచ్చినప్పుడు వాళ్ళు వచ్చి మిమ్మల్ని కాపాడరు అని శుతిమెత్తగా పోలీసుల్ని వాళ్ళు ధర్మాసనం కాస్త కొంచెం మందలించిందనమాట. అయితే ఏదో చెప్పినట్టుగా, ఏదో సామెత చెప్పినట్టుగాను, వదలమంటే పాము కోపం, కరవమంటే కప్పకి కోపం, అట్లాగే వదలమంటే ఈ పోలీసులకి కోపం వస్తుంది. ఎందుకంటే అవతల వాళ్ళు ఇప్పుడు వీళ్ళు చెప్పినట్టుగాను ధర్మాసనంలో న్యాయమూర్తులు చెప్పినట్టుగాను ఎవరో పెద్దలు మెప్పు కోసం మీరు చేస్తున్నారు ఈ పని, ఇది నచ్చదు, ఆ పెద్దలు మిమ్మల్ని వచ్చి కాపాడలేరు, రేపు మీరు కష్టాల్లో ఉన్నప్పుడు ఇదే సమస్య మీద ఇదే మీరు చేస్తున్న పని మూలంగా మీరు ఏదో ఒక కష్టంలో ఇరుక్కుంటే రేపు న్యాయమైన ఫ్రేమ్లో ఇరుక్కుంటే ఏమవుతుందంటే ఆ పెద్దవాళ్ళు వచ్చి రక్షించరు అని. సో అట్లాగే కరవమంటే వాళ్ళకి పోలీసుల సమస్య ఎట్లా అయిపోయిందంటే, ఇదో నేను చెప్పినట్టుగానే కరవమంటే కప్పకి కోపం వస్తుంది, వదలమంటే పాము కోపం వస్తుంది. మరి అట్లాగూ ఈ వాళ్ళు కనుక వాళ్ళు ఎవరైతే జడ్జి గారు చెప్పినట్టుగాను ఎవరైతే పెద్దలు ఉన్నారో వాళ్ళ కోపం వస్తుంది, వదిలేస్తే వదిలేయాలంటే. మరి కరవపోతేనేమో ఇదిగో ఇట్లాంటి వాళ్ళని ఇట్లాగ జడ్జీలు న్యాయస్థానాలకు కోపం వస్తుంది. కాబట్టి ఏం చేయాలో వాళ్ళు కూడా ఏం చెప్పలేకపోతున్నారు. వాళ్ళు కూడాను అసలు సమస్యని ఎలాగూ డీల్ చేయాలి, ఎలా ట్యాకిల్ చేయాలని కూడా అర్థం కావట్లేదు అనమాట. కాబట్టి ఏంటంటే ఇదిగో నిధులు నిర్వహిస్తున్నారు పోలీసులు, తమ పరిధి తెలుసుకుని నిర్వహించాలి. పోలీసులు ఏ పని చేస్తున్నాము తనకు బాగా తెలుసు అని మీరేం చేసినా మేమేమీ చేయలేము అని అనుకుంటే మీది అది చాలా తప్పు. కేసులు చాలా క్యాజువల్గా పెట్టేస్తున్నారు. అంతేకాదు వాంగ్మూలాలు సృష్టిస్తున్నారు. ఆ వాంగ్మూలాలు సృష్టించడానికి అసలు ఎక్కడైనా ఎప్పుడైనా ఒక రకమైన పంచాయతీదారులండి వాంగ్మూలాన్ని సృష్టిస్తున్నారు. ఏదో ఒక కేసులో ఎవరో ఒకరిని అరెస్ట్ చేయాలి అనేది చాలా చాలా ఒక తపన పడిపోతున్నట్టుగా ఉన్నారు. ప్రభుత్వాన్ని డ్రామా రూపంలో కానీ వ్యాఖ్యానిస్తే వాటిని అరెస్ట్ చేసేస్తారు. అట్లాగూ ఎంతవరకు ఇది సమంజసం అని చెప్పేసి చాలా ఒక నిజానికి నిప్పులు చెరిగారనే చెప్పాలండి. అంత కఠినమైన మాటలు కఠినంగాను మందలించారన్నమాట ఈ ధర్మాసనంలో ఉన్న న్యాయమూర్తులు. అయితే అరెస్టు సమయంలో 300 రూపాయలు ఎక్కడ దొరికినాయి అన్నారు. మనుషుల దగ్గర డబ్బులు ఉండవా? డబ్బులు దొరికినాయి అని చెప్పి చేయటం ఏంటి? ప్రేమ్ కుమార్ని అరెస్ట్ చేయటానికి అంటే ఏంటంటే ఈ ప్రేమ్ కుమార్ సోషల్ మీడియాలో ఒక పోస్ట్ పెట్టినందుకని అరెస్ట్ చేశారట. అరెస్ట్ చేస్తే సోషల్ మీడియా పోస్ట్ గురించి ఎవరు కంప్లైంట్ ఎవరో ఒకళ్ళు కంప్లైంట్ ఇవ్వటము, వెంటనే పోలీసు రంగంలో హుటాహుటిన దిగటము, అర్ధరాత్రులు అరెస్ట్ చేసి ప్రతి ప్రతి ఎటు ఏదేదో ప్రదేశాలు తిప్పటము, ఇవన్నీ ప్రశ్నించారనమాట. ఇదంతా ఎవరి మెప్పు కోసం చేస్తున్నారు అని అడిగారు. పైగా ఇంకో ముఖ్యమైన పాయింట్ ఏంటంటే చూపారు వాళ్ళు ధర్మాసనం ఏం చెప్పారంటే న్యాయమూర్తులు, ఒక వ్యక్తిని అరెస్ట్ చేస్తే అక్కడ వ్యక్తులను మాత్రమే పంచాయతీదారులుగా, అక్కడ అరెస్ట్ చేసిన చోట మాత్రమే పంచాయతీదారులుగా చూపాలి. కానీ ఏంటంటే వీళ్ళు అత్యుత్సాహంతో వాళ్ళు ఎప్పుడైతే ఎక్కడైతే అరెస్ట్ చేయటానికి ఏ వ్యక్తిని అయితే అరెస్ట్ చేయటానికి వెళ్తున్నారో వీళ్ళు కూడా పంచాయతీదారులను కూడా అరెస్ట్ తీసుకెళ్తున్నారు వీళ్ళని, పంచాయతీదారులను తీసుకెళ్తున్నారు ఈ పోలీసులు. సదరు వ్యక్తులను అరెస్ట్ చేయటం వీళ్ళేదో కొత్త పద్ధతులు కనిపెడుతున్నట్టుగాను కొత్త విషయాలు ఏదో మొత్తానికి ఏవో పరిచయం చేస్తున్నారు అని చెప్పి మండిపడ్డారు నిజంగాను. ఇవన్నీ కూడా చూస్తుంటే కనుక పాపం పోలీసులు మాత్రం ఏం చేస్తారు, వాళ్ళు ఏం చెప్పలేని పరిస్థితి, ఏం చేయలేని వాళ్ళకి తెలుసు వాళ్ళు చేస్తున్నది ఎలా చేస్తున్నారు, ఎలా చేస్తున్నారు అనేది. అయితే ఇంకొకటి ఏంటంటే ఈ న్యాయమూర్తులు మ్యాజిస్ట్రేట్ని కూడాను తగులుకున్నారండి. ఒక మాట చెప్తాను, ఇదే వ్యంగ్యం రూపంలో వీళ్ళు ఈ రీల్స్ ఏవేవైతే చేశారో వాటి గురించి ప్రస్తావిస్తూ న్యాయమూర్తులు ఏమంటారంటే, వ్యంగ్య విమర్శలు ప్లకార్డులు పట్టుకోవటం తప్ప, దానిపై రీల్ చేయటం తప్ప అంటూ నిలదీసింది. అంటే వర్గాల మధ్య విభేదాలు ఉన్నాయని మీరు చెబుతున్నారు, కానీ దీనికి చిన్నదానికే వర్గాల మధ్య విభేదాలు వచ్చేసేస్తాయా? అలాగే పోలీసులతో పాటు మ్యాజిస్ట్రేట్లను కూడా తప్పు పట్టారనమాట వీళ్ళు. ఎలాగంటే వాళ్ళు దాఖలు చేసిన విధంగా రిమాండ్లోకి పంపుతున్నారన్నమాట. వాళ్ళు ఎలా దాఖలు చేశారో, ఎలాంటి కాగితాలు ఇస్తున్నారో పోలీసులు అట్లాగే రిమాండ్లకి గబగబ గబగబా అత్యుత్సాహంగా పంపించేస్తున్నారు ఈ మ్యాజిస్ట్రేట్లు. పోలీసులు సమర్పించిన కాగితాల్లో ఏముందో కూడా కనీసం చూసుకోవటం లేదు వీళ్ళు. కాబట్టి ఇప్పుడు చాలా సందర్భాల్లో మ్యాజిస్ట్రేట్లు తీరుని మేము చాలా తప్పు పట్టాము అని ఆక్షేపించారు. మేము చాలా తప్పు పట్టి మేము ఆక్షేపించాము అని గుర్తు చేశారు. ఒక కేసు విషయంలో వ్యంగ్యంగా రీల్ చేసి సోషల్ మీడియాలో చేస్తే Kurnool first class special judicial మ్యాజిస్ట్రేట్ని ఆదేశించింది. వాంగ్మూలాల కాపీలని తమకు పంపించాలని. అంటే ఏంటంటే యాక్చువల్గా పోలీసులతో పాటు ఎవరైతే రిమాండ్లోకి పంపిస్తున్న మ్యాజిస్ట్రేట్లు ఉన్నారో వాళ్ళను కూడాను శుతిమెత్తంగానో లేకపోతే డైరెక్ట్గానో మొత్తానికి వాళ్ళను కూడా చాలా కొంచెం వాళ్ళను కూడాను కాస్త మందలింపుగానే జరిగింది. అంటే ఏంటంటే మ్యాజిస్ట్రేట్స్ని, ఈ మ్యాజిస్ట్రేట్లను గురించి మేము ఇంతకు ముందు కూడాను వీళ్ళ అత్యుత్సాహాన్ని మేము చాలాసార్లు మాట్లాడాము. ఇది ఎట్టి పరిస్థితుల్లో కుదరదు. కాబట్టి ఏంటంటే మీరు అత్యవసరంగా అర్జెంటుగా మీరు వాంగ్మూలం కాపీలను మాకు పంపించాలి అని చాలా చాలా సీరియస్ అయ్యారు. సో కాబట్టి ఏంటంటే ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్న ఈ ఏ విధమైన న్యాయ పోరాటాలు, ధర్మ పోరాటాలు ఏమేమైతే జరుగుతున్నాయో ఇవన్నీ కూడా సాక్షాత్తు న్యాయస్థానాలు, న్యాయమూర్తులు ఇవన్నీ చూస్తున్నారు, వాళ్ళందరూ అర్థం చేసుకుంటున్నారు. కానీ ఏంటంటే ఎటొచ్చి ఏంటంటే పోలీసులు మాత్రం పాపం ఏం చేయలేక నీళ్లు నములుతూ కూర్చున్నారనమాట. సో ఏం చేయాలో తెలియక అటు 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 ఆ పని చేస్తే వాళ్ళ కోపం, వీళ్ళు ఈ పని చేస్తే వీళ్ళ కోపం. అంటే రేపు మా మ్యాజిస్ట్రేట్ ఈయన పోలీసులకి చెప్పినట్టుగాను, ధర్మాసనం చెప్పినట్టుగాను రేపు మీరు కనుక ఇబ్బందుల్లో పెడితే ఆ పెద్దవాళ్ళు మిమ్మల్ని ఉసిగొలిపిన ఆ పెద్దవాళ్ళు ఎవరు కూడాను మీకు మిమ్మల్ని కాపాడలేరు అని వార్నింగ్ ఇచ్చారు. సో అదండి సంగతి. ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుసుకుందాం. బాయ్ అండి. Love you all. Bye.